మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ మాజీ సభ్యుడు, సింగరేణి కార్మిక సమాఖ్య వ్యవస్థాపకుల్లో ఒకరైన మహమ్మద్ హుస్సేన్ అలియాస్ సుధాకర్ అలియాస్ రమాకాంత్ను సోమవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రజా సంఘాల నేతల ఆందోళనల మధ్య చివరకు సాయంత్రం ఆయన్ను అరెస్టు విషయాన్ని ప్రకటించారు. మహమ్మద్ హుస్సేన్ మందమర్రి ఏరియాలో సింగరేణి కార్మికులుగా పనిచేసే సమయంలో మావోయిస్టు పార్టీతో సంబంధాలు ఏర్పడ్డాయి. సింగరేణిలో ఒకరోజు సమ్మెకు ఎనిమిది రోజుల వేతనాన్ని కోత విధించే చట్టాన్ని వ్యతిరేకిస్తూ హుస్సేన్ నాయకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్ పద్దెనిమిదిన స్థానిక కేకే టూ గనిలో ఉద్యమం ప్రారంభమైంది. అది దశల వారీగా యాభై ఆరు రోజులు సమ్మెకు దారితీసింది. తర్వాత కాలంలో ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. జార్ఖండ్లో రెండు వేల తొమ్మిదిలో అరెస్టై రెండు వేల పదమూడు వరకు జైలు జీవితం గడిపి బయటకు వచ్చి జనజీవన స్రవంతిలో కలిశారు. అప్పటి నుంచి కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో నివాసం ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన్ను మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.